Hi hello everyone, welcome back to my channel. చాలా డేస్ నుంచి వీడియోస్ అనేది పోస్ట్ చేయట్లేదు కదా. సో ఒకదాని తర్వాత ఒకటి ఫెస్టివల్ రావడం వల్ల స్టిచ్చింగ్ చేస్తూ ఉంటే వీడియోస్ అనేవి ఆగిపోతున్నాయి. సో ఇక నుండి వీడియోస్ అనేది కంటిన్యూ చేస్తాను. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో ఇక్కడ నేనైతే hair cut అనేది వచ్చానమాట. నా హెయిర్ మొత్తం Split ends వచ్చేసినాయి. నేను ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకసారి హెయిర్ అనేది కట్ చేపిస్తాను. నేను ఒక త్రీ మంత్స్ నుంచి hair care అనేది సరిగా తీసుకోలేదనమాట. సో హెయిర్ అంతా Split ends ఉన్నాయన్నమాట. ఈ Split ends ఎక్కువగా ఉంటే hair growth అనేది ఆగిపోద్ది అనమాట. మనకి హెయిర్ అనేది గ్రో ఉండదు. సో ఇక్కడ నేను ఏం చేశానంటే పార్లర్కి అయితే వచ్చానమాట. ఇక్కడ నేను చివర్లో two inches length hair cut చేయించాను అనమాట. మనకి హెయిర్ లెంత్ ఎంత ఉన్నా అది ఇంపార్టెంట్ కాదు, ఎంత హెల్దీగా ఉన్నది చూసుకోవాలన్నమాట. నా హెయిర్ అంతా కూడా చిట్లిపోయిందనమాట. సో హెయిర్కి ఆయిలింగ్ కూడా సరిగా పెట్టుకోకపోతే హెయిర్ అంతా ఇలానే చిట్లిపోద్ది అనమాట. నేను ఒక వన్ మంత్ అంతా ఆయిల్ పెట్టకపోవడం వల్ల హెయిర్ మొత్తం చిట్లిపోయింది. సో నేను ఇక్కడ అందుకే hair cut చేస్తే మళ్ళీ గ్రో అనేది బాగుంటుందని కట్ చేయిస్తున్నాను. వీడియోస్ పోస్ట్ చేయాలన్నా పెద్దగా ఇంట్రెస్ట్ అనేది ఉండట్లేదు, ఎందుకంటే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అనమాట. సో స్టిచ్చింగ్ వీడియో అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినా కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోకపోతే, టైలరింగ్ వీడియోస్ పెట్టకపోవడానికి రీజన్ ఏంటంటే ఎడిటింగ్కే చాలా టైం పట్టేస్తుంది అనమాట. సో మీరు మీరు వీడియోస్ చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోవడం వల్ల నాకైతే ఇంట్రెస్ట్ ఉండట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట చేయాలనేది, ఎందుకంటే ఎడిటింగ్కే చాలా టైం అనేది తీసుకుంటుంది అనమాట. ఇక్కడ వీడియో మా పాప తీస్తుంది అనమాట. తన లేకపోతే మా హస్బెండ్ తీస్తారు, ఇద్దరు లేకపోతే నేనే ఓన్గా తీసుకుంటాను అనమాట. నేను ఓన్లీ hair cut కోసమే పార్లర్కి అనేది వస్తాను. నార్మల్గా స్కిన్ కేర్, hair care అనేది నేను ఇంట్లోనే సింపుల్గా చేసేసుకుంటాను అనమాట. నేను సింపుల్గానే హోమ్ మేడ్ రెమెడీస్ ఇంట్లో చేసుకుంటాను అనమాట, పెడిక్యూర్ ఇవన్నీ కూడా. సో హెయిర్ కట్కి మాత్రమే పార్లర్కి వస్తానమాట. హెయిర్ అంతా Split అండ్ కట్ చేయాలంటే మినిమం వన్ అవర్ అయినా టైం పడుతుంది కదా. నేను సింపుల్గా ఒక ఫైవ్ మినిట్స్ వీడియో అనేది షేర్ చేశాను మీకు. ఇంట్లో హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను, బ్రింగ్రాజ్ ఆయిల్ అనేది. ఆ వీడియో కనుక మీకు చూస్తే ఇంట్లో సింపుల్గా ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. నా హెయిర్ చిట్లిపోవడానికి రీజన్ ఏంటంటే వన్ మంత్ అంతా నేను ఆయిల్ పెట్టలేదనమాట. సో అందుకే నేనైతే hair cut చేయిస్తున్నాను. అలా చిట్లిపోకుండా హెయిర్ హెల్తీగా ఉండాలంటే మనం ప్రాపర్గా ఆయిలింగ్ అది చేసుకుని hair care తీసుకుంటే ఈ ప్రాబ్లం అనేది రాదనమాట. సో మా హస్బెండ్ స్వామిమాల వేశారు కాబట్టి నేనైతే వన్ మంత్ ఆయిల్ పెట్టలేదనమాట. ఇక్కడ నా ఫేస్ మీద ఎలాంటి ఫిల్టర్ కానీ మేకప్ కానీ ఏం లేదనమాట. న్యాచురల్గానే వీడియో అనేది షేర్ చేస్తున్నాను. వీడియోని ఎండ్ వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి.
ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది నేను పోస్ట్ చేస్తాను. నేను ఒక మంచి ట్రెండీగా ఉండే లెహంగా అనేది ఒక డిజైన్ చేస్తున్నాను. అది స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అవుట్లుక్ ఎలా ఉన్నది మీకు షేర్ చేస్తానన్నమాట. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.